గుజరాత్ రాష్ట్రంలో ఓ ప్రేమ జంట దారుణానికి తెగించింది. జకోట్రాకు చెందిన గీతా అహీర్ కు పెళ్లైంది. మంచి భర్త, కాపురం హ్యాపీగా సాగిపోతోంది. కానీ భరత్ అనే యువకుడు వాళ్ల కాపురంలో చిచ్చు పెట్టాడు. క్రమంగా గీతకు దగ్గరయ్యాడు. ఇద్దరి మధ్య వివాహేతర బంధం మొదలైంది. తాను లేని సమయంలో ఇంటికి వస్తున్న భరత్ గురించి భర్తకు తెలిసిపోయింది. ఇద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. కానీ భరత్ను విడిచి ఉండలేననుకున్న గీత పెద్ద స్కెచ్ వేసింది. భరత్తో కలిసి పారిపోయేందుకు సిద్ధమైంది. దృశ్యం సినిమాను ప్రేరణగా తీసుకుంది. ఎవరినైనా హత్య చేసి తానే చనిపోయినట్టుగా చిత్రీకరించాలనుకుంది. భరత్తో పాటు బైక్ పై వెళ్లింది. దారిలో కనిపించిన అమాయక వృద్ధుడికి లిఫ్ట్ ఇస్తామని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి కత్తితో పొడిచి హత్య చేశారు. అనంతరం గీత డ్రెస్ డెడ్ బాడీకి తొడిగారు. కాళ్ల పట్టీలు కూడా పెట్టేశారు. అనంతరం పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఈలోగా నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అని భర్తకు కబురు పంపింది.